అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమునందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను చదవబడినటువంటి లేఖన భాగంలో నుంచి ఈ సమయాన్ని ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. మనకు తెలుసు, ఇక్కడ యోబు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు తన భార్యతోటి. బిడ్డలను, ఆరోగ్యాన్ని పోగొట్టుకుని బూడిదలో కూర్చుని బాధాకరమైనటువంటి కురుపులను చిల్ల పెంకుతో గీక్కుంటూ బాధ అనుభవిస్తూ ఉన్నప్పుడు తన భార్య తన యొద్దకు వెళ్ళి, నువ్వు ఇంకనూ యథార్థతను విడవ, దేవుణ్ణి దూషించి మరణాన్ని ఆహ్వానించమని తన భార్య సలహా ఇస్తుంది. ఆ సమయంలో యోబు భక్తుడు ఈ శ్రేష్టమైనటువంటి మాటను పలుకుతూ ఉన్నాడు. దేవుని ద్వారా మనం మేలును అనుభవించాము, కీడు కూడా అనుభవించాలి అని ఏ భక్తుడి మాట మాట్లాడుతున్నాడు. చాలా చక్కని మాట, అందమైన మాట, మనం తీసుకోలేనటువంటి మాట, మనం జీర్ణించుకోలేని మాట ఈ మాట. కీడు అనుభవించటం. కీడు అనుభవించటం అనేది క్రైస్తవ సమాజంలో చాలామందికి ఎంతో బాధను కలిగిస్తుంది, ఎంతో ఇబ్బందిని, ఎంతో వేదన కలిగిస్తుంది. కానీ ఒక్క మాట మాత్రం వాస్తవం, దేవుడు మనకు మన కుటుంబాల్లో, మన బిడ్డల్లో, మన వ్యాపారాల్లో, మన ఉద్యోగాల్లో, సంఘములో, సమాజంలో, సేవలో ఎన్నోసార్లు, ఎన్నో సందర్భాల్లో, ఎన్నో విషయాలు చాలా మేలులు, చాలా మేలులు అంటే మంచి మనకు అనుగ్రహించాడు. అప్పుడు మనం ఎంతో సంతోషపడ్డాం, ఎంతో ఆనందపడ్డాం, గెంతులు వేసాం, మన ఉత్సాహాన్ని 10 మందికి పంచుకున్నాం. ఆహారము ద్వారా మనం ఎంతగానో సంతృప్తి పొందాం ఆ మంచి జరిగినప్పుడు. కానీ దైవ చిత్తానుసారమైనటువంటి ఆయన ఒక నిర్ణయం మనలోనికి ఒక కీడు ప్రవేశింపచేసినప్పుడు, ఒక కీడు మనలోనికి వచ్చినప్పుడు, మన కుటుంబంలోనికి, మన బిడ్డల్లోనికి, మన వ్యాపారాల్లోనికి, ఉద్యోగాల్లోనికి, సేవలోనికి, మన దేహంలోనికి వచ్చినప్పుడు మనం దాన్ని అనుభవించలేకపోతున్నాం, ఎంతో బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాం.
అల్లాడిపోతూ ఉన్నాం. వారితో వీరితో, అక్కడ ఇక్కడ, సేవకులతో, విశ్వాసులతో, స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో నా వల్ల కావటం లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకే ఎందుకు దేవుడు అలా అనుమతించాడు, నా భక్తి ఎంతో బాగుంటుంది, నేను వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాను, ఆయనలో నడుస్తూ ఉంటాను, నీతిగా ఉంటాను, ఉపవాసాలు ఉంటాను, పరిశుద్ధ కలిగి ఉంటాను, కానీ ఆ దేవాది దేవుడు చూసావా నా పట్ల ఎంత చిన్న చూపు చూస్తున్నాడు, నాకే ఈ కీడును అనుమతించాడు ఎందుకని అని ఎక్కడ పడితే అక్కడ, ఎవరితో పడితే వాళ్ళతో, ఎప్పుడు పడితే అప్పుడు బిడ్డలారా మరొక అసహనాన్ని వ్యక్తపరుస్తూ, నిరుత్సాహాన్ని, బాధను అనేక మంది తెలియపరుస్తూ, ఆ దేవాది దేవుణ్ణి సనుగుతూ, ఆయన మీద గొనుగుతూ చాలా బాధను కలుగు చేస్తూ ఉంటారు దేవుణ్ణి. కానీ ఒక్కటి గమనిద్దాం ఈ రాత్రిక, ఈ సాయంకాల సమయాన్ని, దేవాది దేవుడు మనకు మేలునివ్వటం, దాన్ని మనం అనుభవించటం ఎంత కరెక్టో, కీడు కూడా అనుభవించటం అంతే కరెక్టు. ఎందుకంటే ఒక సంకల్పం ఉంది మన మీద, ఒక ఉద్దేశం ఉంది, ఒక ఆలోచన ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఆయన ఇష్టం మనల్ని ఏ రీతిగానైనా కానీ నడిపించుకుంటాడు. అయితే ఆ ప్రయాణంలో, ఆ జర్నీలో, ఆ సహవాసంలో కొన్ని సందర్భాలు మన కీడుని అనుమతిస్తాడు. ఆయన మహిమ కొరకు, ఆయన ఘనత కొరకు, అనేక మంది రక్షణ కొరకు, అనేక మంది మారు మనసు కొరకు, అనేక మంది విశ్వాసము కొరకు. అయితే ఆ సమయంలో మనం ఆ దేవాది దేవుడు ఇచ్చినటువంటి ఆ కీడు విషయంలో మనం అనుభవించాలి, ఎంజాయ్ చేయాలి, ఆనందపడాలి, గెంతులు వేయాలి. కానీ అది చాలా కష్టం, అనుకున్నంత ఈజీ ఏం కాదు కీడుని అనుభవించడం అంటే. గడిచిన నా దినాల్లో ఆ కీడుని నేను చూశాను. ఒకటి మాత్రం వస్తుంది, నేను అనుభవించలేకపోయాను, కానీ మొరపెట్టేవాడిని, ప్రార్థించేవాడిని, ప్రభువా నాకు సహాయం చేయి. ఈరోజు ఆ బూడిదలో కూర్చుని ఆ బాధలో, ఆ వేదనలో మాట్లాడుతున్న మాటలేవి. తర్వాత భక్తుడు మరల మేలు చూశాడు. తన బిడ్డలు, ఆస్తిపాస్తులు, పోయిన ఆనందం, సంతోషం మొత్తం దేవుడు అనుగ్రహించాడు. నిశ్చయంగా మనం కూడా మంచి చేసినప్పుడే కాదు, ప్రభు మనకి కీడు చేసినప్పుడు కూడా మనం ఏ భక్తుడు ఉన్నట్లయితే తప్పనిసరిగా మరలా మన కుటుంబాలు, మన బిడ్డల జీవితంలో, మన వ్యాపారంలో, మన సంఘాలు, మన దేహంలో మేలు చూస్తాం, మేలు చూస్తాం. కాబట్టి ఆయన కీడు మనలో ప్రవేశించినప్పుడు, లేకపోతే ఆ కీడు మనకు అనుమతించినప్పుడు దానిని మనం తప్పనిసరిగా తీసుకుందాం. ఆ దేవాదేవుని మహింపరుద్దాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం, ఆయనకి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాం. మన పట్ల జరగవలసినటువంటి తన చిత్తము జరుగుతుంది, నెరవేర్చబడుతుంది. ఆ తర్వాత తప్పనిసరిగా మనం మేలును చూస్తాం. ఈ యొక్క నిరీక్షణతో, ఈ యొక్క ఓర్పుతో, ఈ యొక్క సహనంతో మనందరము కూడా ఎదురు చూచుదుము గాక. ఆమేన్. God bless you.